హారిజంటల్ లైవ్ అయితే పెట్టాను చాలా రోజుల తర్వాత. సో చూద్దాం ఎంతమంది వ్యూస్ వస్తాయి అని చెప్పేసి పెట్టినా అన్నమాట. సో ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత ఫేస్ లైవ్ అయితే చేస్తున్నా. సో కామెంట్ చేయండి అబ్బా, హైలో ఉండకండి. సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో హాయ్ అండి, హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. సో పెట్టకూడదు అనుకున్నాను లైవ్. హాయ్ కాసింబి అక్క, ఏం చేస్తున్నావు? తిన్నావా? Thank you అండి, సెకండ్ లైక్స్ చేశారు, thank you so much. ఏం చికెనా మటనా ఈరోజు? కామెంట్ చేయండి అబ్బా, టూ నెంబర్స్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. సో ఇదేంటి లైవ్ ఎలాగ పెట్టినా కానీ, హారిజెంటల్గా పెట్టినా నార్మల్గా పెట్టినా మన లైవ్ అనేది యూట్యూబ్ ఎలా ఒక్కొక్కరు ఒక్కోలా చూస్తారు కదా. హారిజెంటల్ లైవ్గా చూడటానికి ఇష్టపడతారు, ప్లస్ ఏంటి అంటే వర్టికల్గా చూడడానికి కొంతమంది ఇష్టపడతారు. సో అలా అనేది లైవ్ అనేది ప్రమోట్ చేస్తుందంట. చూద్దాం మన లైవ్ ఎలా వెళ్తుంది అని చెప్పేసి పెట్టినా అన్నమాట. సో న్యూ రూల్ మొన్నే నాకు మెయిల్ వచ్చింది. సో ఎలా వెళ్తుంది అని చెప్పేసి పెట్టడానికి వెళ్ళాను. చేపల కూర, ఓకే ఓకే, చేపల కూర తిన్నావా? ఎవరు సెకండ్ నెంబర్స్ చూస్తున్నారు కామెంట్ చేయండి, కింద కామెంట్ బాక్స్ ఉంది. సో అందుకనే ఈరోజు ఇలా పెట్టినా అనమాట. సో ఎలా లైవ్ వెళ్తుంది ఏంటి అని చెప్పేసి. Thank you, second likes చేశారు. Hi Baji Babu. Vinaya sister hi, good evening sister, most welcome sister. Had your lunch? Good afternoon. Vinaya sister laughing laughing, why are you laughing sister? Why are you looking lock? I think who is this symbol mean meaning? Comment మామ, కామెంట్ చేయండి అందరూ. హాయ్ ఫ్రెండ్స్, త్రీ నెంబర్స్ చూస్తున్నారు, most welcome. Good afternoon. Yeah very good afternoon. Had your lunch? What today special sister? What today special are you cooking? మమ్మ కామెంట్ చేయండి మమ్మ, హైలో ఉండకండి. Like, thank you so much sister. Sister please take one super chat or membership sister, you are interested. So please sister. Thank you అండి, థర్డ్ లైక్ చేశారు, thank you so much. So comment సెక్షన్లో కామెంట్ చేయండి అందరూ, హైడ్లో మాత్రం ఉండకండి, కామెంట్ చేయండి.
హ్మ్. తిన్నావా? ఏం కూర చేసింది అమ్మ? ఇప్పుడే చికెన్ చేస్తుంది. మమ్మ కామెంట్ చేయండి మమ్మ, హైడ్లో ఉండకండి. సో కామెంట్ చేయండి అందరూ, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఏంటి చీకటిగా వస్తుందా? సో లైట్ లేదు, లైట్ ఆఫ్ చేశారన్నమాట. సో అందుకని చీకటిగా వస్తుంది. హాయ్, త్రీ మెంబర్స్ చూస్తున్నారు, మోస్ట్ welcome. Good evening, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you అండి, thank you so much. Horizontal live పెట్టినా పర్లేదు, వస్తున్నారని చెప్పేసి అనుకుంటున్నా. సో కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో, హైడ్లో మాత్రం ఉండకండి ఎవరు. Thank you everyone, fourth like చేశారు, thank you so much. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. స్టాండ్ దగ్గర సో యాడ్ వచ్చిందా కామెంట్ చేయండి ఒకసారి. సో లైవ్ చూసినప్పుడు మీకు యాడ్ ఏమైనా వచ్చిందా? Thank you fourth like, comment చేయండి. అలాగే కామెంట్ చేయండి అండి బాబు, మిమ్మల్ని ఏం నేను హైడ్ చేయాలా ఏం చేయాలా, కామెంట్ చేయండి మీకు కుదిరితే. సో ఒక బ్రోకి హార్ టుగెదర్ లైవ్ వెళ్ళాలి అనుకున్నాను, ఆ బ్రో ఇన్స్టాగ్రామ్లో రెస్పాండ్ అవ్వలేదు. సో అందుకని థర్టీ మినిట్స్ లైవ్ పెట్టిన అన్నమాట. సో కామెంట్ చేయండి అందరూ. సో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. జీరో వాచింగా? Okay okay. So ఎవరు అన్సబ్స్క్రైబ్ అయితే చేయొద్దే, ఇలా పెడుతున్నానని చాలామంది చేసేవాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళని నేను పట్టించుకోను, ఎందుకంటే కంటెంట్ మంచిగా ఉంటే ఎవరైనా వస్తారన్నమాట. సో కామెంట్ చేయండి అందరూ. సో కామెంట్ చేయండి ఎవ్రీవన్. అయ్యయ్యో, లైక్ చేసి సైలెంట్గా ఎస్కేప్ అయిపోయినారు. లైక్ చేయడం ఎందుకు, రావడం ఎందుకు? నేనేం అడగలేదు కదా మిమ్మల్ని లైక్ చేయమని. ఎందుకు అలా చేస్తున్నారు మీరు చెప్పండి. హాయ్ అండి.
హలో అండి. మా అమ్మ కామెంట్ చేయండి మా అమ్మ, ఎవరైనా ఉన్నారో కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. సో ఈ లైవ్లో అయితే కొత్త రూల్స్ అయితే వచ్చాయి. హారిజెంటల్గా చేసే వాళ్ళకి హారిజెంటల్గా లైవ్ అయితే చూపిస్తుంది, వర్టికల్గా చేసే వాళ్ళకి అయితే వర్టికల్గా లైవ్ అయితే చూపిస్తుంది యూట్యూబ్. సో చూద్దామని చెప్పేసి పెట్టినా అన్నమాట. సో నాకు త్రీ డేస్ బ్యాక్ అయితే మెసేజ్ అయితే వచ్చింది. సో కామెంట్ చేయండి నచ్చిన వాళ్ళు. ఇంకొక త్రీ మినిట్స్ అయితే ఉంచుతాను లైవ్, తర్వాత ఎండ్ చేస్తాను. మీరు చాలా అన్యాయం, ఎవరు లైక్ చేయట్లే, కామెంట్ చేయట్లే. సో కామెంట్ చేయండి everyone, comment your. So comment చేయండి. సౌదీ నుంచి ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. సౌదీ, కువైట్ నుంచి ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. చూద్దాం ఏ డిస్ట్రిక్ట్ నుంచి ఎంతమంది కామెంట్ చేస్తారో. సో చాలామంది పనుల కోసం అయితే మన కంట్రీ నుంచి వేరే కంట్రీస్కి వెళ్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి మన లైవ్లో. సో అలాంటి వాళ్ళతో మాట్లాడతాం. సో ఆ కంట్రీ ఆచారాలు ఏంటి, కల్చర్ ఏంటి అని గురించి కూడా తెలుసుకోవచ్చు మంచిగా మనం. ఇది కూడా ఒక వేలో బాగుంటుంది అనమాట. So thank you so much అండి. ఫిఫ్త్ సిక్స్ ఫిఫ్త్ లైక్ చేశారు, thank you so much. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. మీరు హైడ్లో ఉంటే ఏం రాదు. సో మీకు వీలైతే కామెంట్ చేయడానికి ట్రై చేయండి. సో లైక్ చేసి వెళ్ళిపోయారా, thank you అండి. నేను లైక్ ఇంపార్టెంట్ కాదండి, మీరు నాతో మాట్లాడడం ఇంపార్టెంట్. సో ఎవరు లైక్ చేసి వెళ్ళకండి, ఇది ఒక నాకు హంబల్ రిక్వెస్ట్ అండి. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి వెళ్ళండి, లేకపోతే లేదు. సో లైక్ చేయమని నేనేం అడుక్కోలేదు అడుక్కునే వాళ్ళలాగా.
ఉమ్.
మీకు వీలైతే కామెంట్ చేయండి, లేకపోతే లేదు. అందులో బలవంతం ఏం లేదు. మీకు వీలైతే కామెంట్ లైక్ చేసి కామెంట్ చేయండి, లేకపోతే లేదు. అది మీకు వీలైతేనే, లేకపోతే లేదు. ఇంకొక వన్ మినిట్ అయితే ఉంటుంది ఈ లైవ్ స్ట్రీమ్ అనేది. సో కామెంట్ చేయండి అబ్బా, హైడ్లో మాత్రం ఉండకండి ఎవరు. హాయ్ అండి, వన్ నెంబర్ చూస్తున్నారు, మోస్ట్ welcome అండి. సో కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. సో మీ ఊర్లో వర్షం పడుతుందా? మా ఊర్లో వర్షం పడేదేమోలే కానీ ఫుల్ ఉక్కబోస్తుంది మాకైతే. So okay, bye everyone, thank you so much లైవ్కి వచ్చినందుకు. So thank you so much everyone. Bye everyone, thank you so much. Five likes చేసారు ఎవరో.